Open Talk స్వాగతం. నిన్న ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ మీరు అందరూ చూసే ఉండుంటారు. అయితే ఒకవేళ సాక్షి మీడియా కానీ లేదా సాక్షిని సపోర్ట్ చేసే ఛానల్స్లో కానీ చూసి ఉంటే జగన్మోహన్ రెడ్డి సభకు భారీగా జనం వచ్చారని మీరు ఫీల్ అయ్యి ఉండొచ్చు. అందులో తప్పు లేదు. ఎందుకనంటే మిమ్మల్ని ఆ విధంగా ఫీల్ కలిగించే విధంగా జగన్మోహన్ రెడ్డి విఎఫ్ఎక్స్ మాయాజాలం వాడాడు. ఈ విఎఫ్ఎక్స్ అనేది మనం ఎక్కడ వింటాం ఈ పదాన్ని అంటే సినిమాల్లో బాగా ఎక్కువ వింటాం, రాజకీయాల్లో మనకు ఎప్పుడు పెద్దగా వినపడదు. జగన్ రెడ్డి పుణ్యం అని చెప్పి ఆయన వచ్చిన తర్వాత విఎఫ్ఎక్స్ అనేది రాజకీయాలకు కూడా పరిచయం అయింది. కానీ వాస్తవానికి ఇదంతా సినిమాల్లో ఉంటుంది. బాహుబలి లాంటి సినిమాలు తీసేటప్పుడు వెనకమాల గ్రీన్ మ్యాట్ వేసి తర్వాత దాన్ని అంతా కూడా ఎడిట్ చేసుకుంటారు. అదంతా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సభలో ఏంటి విఎఫ్ఎక్స్ అంటే అదే జనాన్ని ఎడిట్ చేశారు. కాకపోతే అక్కడ సినిమాలో జనాన్ని ఎడిట్ చేశారు, ఇక్కడ బయట జనాన్ని ఎడిట్ చేశారు, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇలా విఎఫ్ఎక్స్ ఎడిట్ చేసిన ఫోటోలు వీడియోలు వదిలి నిన్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అడ్డంగా దొరికిపోయి ఈరోజు ప్రజల్లో నవ్వులు పాలవ్వాల్సిన పరిస్థితి. దీని మీద స్వయంగా nara lokesh కూడా ఒక ట్వీట్ వేయడం జరిగింది. వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక ఫోటోలోనే ఉన్న అనేక మిస్టేక్లను ఏదైతే గుంపు గుంపులుగా జనాన్ని అతికారో ఆ జనాన్ని కూడా ఎలా అతికారు, ఒక మూల జనాన్ని తీసుకెళ్ళి మరొక మూల, అక్కడ జనాన్ని తీసుకెళ్ళి మరొక మూల, ఆ విధంగా అతికేసి దాన్ని రిలీజ్ చేశారు. కాకపోతే ఏంటంటే అది అతికినట్టు ఈజీగా అర్థమైపోయింది. అత్యుత్సాహం ప్రదర్శించి 15 లక్షల మంది వచ్చారని చెప్పుకోవడం కోసం చేసినటువంటి ప్రయత్నం ఏం చేసిందంటే ఈరోజు బెడిసి కొట్టి అందరి ముందు నవ్వులు పాలేటట్టయితే చేయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి నిన్న ఆ మ్యాట్ మనం చూసాం కదా, ఏదైతే ఉందో గ్రీన్ మ్యాట్, ఎందుకు వేసాడు గ్రీన్ మ్యాట్ అనే దాని గురించి మనం ఆల్రెడీ నిన్న వీడియో చేసాం. ఎందుకంటే విఎఫ్ఎక్స్లో జనాన్ని అతికించడం కోసమే వేసిన గ్రీన్ మ్యాట్ ఇది. గ్రీన్ మ్యాట్ వేసిన ముందు ఉన్నటువంటి తర్వాత ఒకసారి చూపిస్తా. సో ఇది జనం వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటయ్యా అంటే ఇది, అంటే జనం ఇదిగో ముందు పక్క అయితే కొంత ఇక్కడ ఉన్నారు, కొంత ఇక్కడ ఉన్నారు, మధ్యలో ఎక్కువ శాతం ఏంటంటే గ్రీన్ మ్యాట్ ఖాళీగా ఉంది. సో ఈ గ్రీన్ మ్యాట్ని ఏం చేశారు వైసీపీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి టీం ఏం చేసింది, దీన్ని విఎఫ్ఎక్స్ చేసి వదిలారు. వదిలి అడ్డంగా దొరికిపోయారు. దానికి సంబంధించిన వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం ముందు. ఇది జగన్మోహన్ రెడ్డి గ్రాఫిక్స్కు సంబంధించిన ఒక వార్త. జగన్ గ్రాఫిక్స్ షో, మేదరమెట్ల సిద్ధం సభలో జగన్ మాయ, సభా ప్రాంగణమంతా గ్రీన్ మ్యాట్, గ్రాఫిక్స్తో కనికట్టు చేసే ప్రయత్నం. సభకు 15 లక్షల నుంచి 20 లక్షల మంది వచ్చారంటూ వైసీపీ నేతల డబ్బా. వాస్తవానికి వాళ్ళు వేసిన మొత్తం సెట్టింగ్ 100 ఎకరాల్లో అనుకున్నారు, కానీ సెట్టింగ్ మొత్తం కూడా 50 ఎకరాల్లో వేశారు. అంచనా ప్రకారం ఆ సెట్టింగ్లో జనం పూర్తిగా నిండితే 2 లక్షల నుంచి 2.5 లక్షల మంది పడతారు. పోనీ అదనంగా పడితే పోనీ 3 లక్షల మంది లేదా 3.5 లక్షల మంది పడతారు, అంతకు మించి అయితే పట్టే పరిస్థితి లేదు. మరి 2 లక్షల నుంచి 3 లక్షల మంది జనాభా పట్టే ప్లేసులో 15 లక్షల మంది ఎలా పట్టారని చెప్పుకుంటున్నారు? కనీసం ఉండాలి కదా. 2 లక్షల మంది పట్టే ప్లేసులో 15 లక్షల మంది, పోనీ మీరు ఏమైనా ఒక 400 ఎకరాల్లోనో 500 ఎకరాల్లోనో ఏర్పాటు చేసి ఉండుంటే అది వేరే విషయం. కానీ మీరు ఏర్పాటు చేసిందే 100 ఎకరాలు, అందులో సెట్టింగ్ వేసింది 50 ఎకరాలు, మిగతా 50 ఎకరాలు పార్కింగ్ అని ఇంకోటి కానివ్వండి ఇంకోటి కానివ్వండి వదిలేశారు. అందులో 15 లక్షల మంది పట్టారని చెప్పుకునే ప్రయత్నం. అలా చెప్పుకునే ప్రయత్నంలోనే ఈరోజు అడ్డంగా దొరికిపోయారు. సాధారణంగా జెన్యున్గా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు చెప్పుకుంటే బాగుండేది. పోనీ 1,00,000 మంది వస్తే 2 లక్షలు అని చెప్పుకుంటే ఒక అర్థం ఉండేది. కానీ 1,00,000 మంది వస్తే 15 లక్షల మంది వచ్చారంటే జనం పిచ్చోళ్ళు కాదు కదా. సో ఇది చూడండి, వంతపాడిన జగన్ రోత మీడియా, అది కామను. ఆలస్యంగా ప్రత్యక్ష ప్రసారం, జగన్మోహన్ రెడ్డి ప్రసంగం ఉంది కదా, దాన్ని లైవ్ డిలే లైవ్ అనమాట. అది అంటే వాస్తవానికి లైవ్ అనేది ఒక 2 సెకండ్లు, 1-2 సెకండ్ గ్యాప్లో మనకు వచ్చేస్తుంది. కానీ డిలే లైవ్ అంటే దాదాపు ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు డిలే అవుతూ లైవ్ వస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ మాట్లాడిన 5 నిమిషాల తరువాత మనకి ఇక్కడ టీవీలో కనపడుద్ది. ఎందుకు అలా సెట్ చేశారు అంటే ఆ లైవ్లో గ్రీన్ మ్యాట్లో ఎడిట్ చేయడం కోసం వాడుకున్నటువంటి సమయం అది. ఆ లైవ్లో జనం కనపడినప్పుడు సాధారణంగా లైవ్ కనపడగానే గ్రీన్ మ్యాట్ కనపడుద్ది. ఆ గ్రీన్ మ్యాట్ మీద వెంటనే జనాన్ని అతికించడం కోసం వాళ్ళకి ఏం కావాలి? సమయం కావాలి. ఎంత అలర్ట్గా ఉన్నా, ఎంత టెక్నికల్ టీం ఉన్నా మినిమం 3 నుంచి 5 నిమిషాల సమయం కావాలి జనాన్ని కూర్చోబెట్టడానికి అందులో. కాబట్టి అలా జనాన్ని కూర్చోబెట్టి లైవ్ వదలటం కోసం డిలేగా లైవ్ వదలటం జరిగింది. అయినప్పటికీ కూడా మధ్యలో ఒక చోట దొరికిపోయారు. ఈ అతకటం మర్చిపోయారో ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి అభివాదం చేస్తున్న సమయంలో ఖాళీ గ్రీన్ మ్యాట్ అంతా బయటపడిపోయింది. దీంతో అది యాక్చువల్ అది 2 సెకండ్లే కనపడింది, 2-3 సెకండ్లే కనపడింది. వెంటనే ఏం చేశారు, లైవ్ని బ్రేక్ చేసేసారు, పూర్తిగా లైవ్ ఆపేశారు. ఎందుకు ఆపేశారు అంటే ఎప్పుడైతే గ్రీన్ మ్యాట్ పడిందో వెంటనే ఉలిక్కిపడి ఒక్కసారిగా లైవ్ ఆపేశారు. తర్వాత మళ్ళీ కొనసాగించడం జరిగింది. ఆ విధంగా దొరికిపోయారు. సరిగా చేయని గ్రాఫిక్స్తో అడ్డంగా దొరికిన వైనం, సోషల్ మీడియాలో చెడుగులు, డ్రోన్ కెమెరా పైన సభలో రాద్ధాంతం, లోకేష్ పంపారన్న ఆరోపణ, ఐప్యాక్ దాన్ని తేలటంతో గొప్ప. నిన్న అంబటి రాంబాబు మాట్లాడుతున్న సమయంలో ఒక డ్రోన్ ఎగిరింది. డ్రోన్ ఎగిరేటప్పటికి ఈయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకసారిగా డ్రోన్ ఎగిరేటప్పటికి కంగారు పడ్డాడు. ఎందుకు, అక్కడ జనం లేరు, గ్రీన్ మ్యాట్లు ఉన్నాయి. దీంతో కంగారు పడి ఇది nara lokesh పంపుంటాడు, అర్జెంటుగా డ్రోన్ని పట్టుకోండి, ఆ డ్రోన్ని దింపండి, ఆ డ్రోన్ ఎగరేసేవాడు ఎక్కడున్నాడో పట్టుకోండి అని చెప్పి మైకులోనే మాట్లాడటం జరిగింది. ఎవరు, అంబటి రాంబాబు మాట్లాడాడు. సరే, మొత్తానికి డ్రోన్ ఎగరేసే వ్యక్తిని డ్రోన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత తేలింది ఏంటంటే అది ఐప్యాక్ బృందాన్ని, అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే సోషల్ మీడియా చూసుకునే ఐప్యాక్ ఉందో, ఆ స్ట్రాటజిస్టులు ఉన్నారో వాళ్ళు ఎగరేసిన డ్రోన్ అది. ఈ మధ్య గ్యాప్లోనే అంబటి రాంబాబు మాట్లాడటం అవగానే పాపం అనిల్ ఆవేశంగా వచ్చేసి ఆ లోకేష్ మీద సవాళ్ళు చేసి తొడలు కూడా కొట్టాడు. దాని గురించి తర్వాత వీడియో చేద్దాం. సో ఇది ఇక్కడ చూడండి, ఇక ఈ రెడ్ మార్కులు కనపడుతున్నాయి కదా మీకు. ఇదిగో ఇదొక రెడ్ మార్కు, ఇదొక రెడ్ మార్కు, ఇదిగో ఇదొక రెడ్ మార్కు, ఇదొక రెడ్ మార్కు, ఇదొక రెడ్ మార్కు, ఇది ఇదొకటి, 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 ఇదొకటి. ఇవన్నీ కూడా ఏంటంటే ఎడిట్ చేసిన మొక్కలు. ఒక్కొక్క మొక్క ఇది ఎక్కడోసారి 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 అంటించుకుంటూ వచ్చిన మొక్కలు. ఇక్కడ మీరు ఫోటో చూస్తేనే అర్థమైపోద్ది, జనాన్ని కిక్కిరిసినట్టుగా చూపించడం కోసం దగ్గర దగ్గరగా అతికేశారు మొక్కల్ని. దీంతో ఏమైంది, ఈ అతికిన ప్యాచ్లు అనేవి కూడా ఏమైంది, కొంచెం ఫోటోను లాంగ్లో పెట్టి చూస్తే అర్థమైపోతుంది, అర్థమయ్యేటట్టున్నాయి. నేను దానికి ఆధారాలు కూడా ఉన్నాయి మన దగ్గర, నేను చూపిస్తాను. nara lokesh చేసిన ట్వీట్లోనే దీని ఆధారాలు ఉంటాయి. ఇక్కడ ఉంది చూడండి, వైసీపీ సిద్ధం సభకు లక్షల్లో జనం వచ్చారంటూ రోత మీడియా చేసిన గ్రాఫిక్స్ మాయాజాలానికి నిదర్శనం ఈ చిత్రం. కొంతమంది జనాన్ని పలు చోట్ల అతకడాన్ని ఫోటోల్లో చూడవచ్చు. అలాగే జనాన్ని అతికించిన తీరు కూడా తెలిసిపోయేలా ఉంది. సో కంగారు పడి వదిలినటువంటి ఫోటోలో ఈ విధంగా ముక్క ముక్కల కింద అతికి ఈ విధంగా అడ్డంగా అయితే దొరికిపోవడం జరిగింది. దీనికి సంబంధించి nara lokesh ఒక ట్వీట్ వేసాడు, ఒకసారి చూద్దాం. సో ఇది nara lokesh చేసిన ట్వీట్ ఒకసారి చూడండి. ఆంధ్రప్రదేశ్ సీఎం ఏకంగా మార్పింగ్ ఫోటోలు వేసి నా మీటింగ్కి ప్రజలు వచ్చారని చెప్పుకోవడం దేశ చరిత్రలో ఎప్పుడైనా చూసారా? డ్రోన్ షాట్స్తో గ్రీన్ మ్యాట్తో నిన్న దొరికిపోయారు. ఇప్పుడు అందుకే ఇప్పుడు ఏకంగా ఫోటోను మార్పింగ్ చేసి వదిలారు. ఈ ఫోటోను ఎలా మార్పింగ్ చేసి ప్రజలను మభ్యపెట్టారో చూడండి. జగన్ నీకు ప్రజల మద్దతు లేదు, నువ్వు ఎంత మభ్యపెట్టాలని చూసినా ఎన్ని చీప్ ట్రిక్స్ వేసినా ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయమని చెప్పి విఎఫ్ఎక్స్ పార్టీ వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ కూడా వాడటం జరిగింది. అయితే ఏంటి ఈ ఫోటో అంటే ఇది స్వయంగా సీఎంఓ ఆంధ్రప్రదేశ్ హ్యాండిల్లో వేసినటువంటి ఫోటో. ఇది ఒకసారి చూపిస్తా చూడండి. ఆ ఫోటోను కూడా ఆ లింక్ క్లిక్ చేస్తే అదే వచ్చేస్తుంది. ఇదిగో ఫోటో ఇక్కడ కనపడింది కదా, ఇదిగో ఈ ఫోటోనే ఇప్పుడు మనం ఈ ఫోటోనే ముక్క ముక్కల కింద ఎలా అతికారో నేను ఆధారాలతో సహా చూపిస్తా. వాస్తవానికి ఇదిగో మొత్తం సభా ప్రాంగణంలో ఇక్కడ మొత్తం ఖాళీ కనపడుతుంది చూడండి. ఆల్రెడీ ఒక పక్క మొత్తం ఖాళీ. ఇది ఉన్న సభలో ఏంటంటే జనాన్ని అతికారు, ముక్క ముక్కల కింద అతికారు. ఇక్కడ పలచగా ముక్క ముక్కలు ఎక్కడైతే గ్రీన్ మ్యాట్ కనపడుతుందో, ఇంకెక్కడ కొద్ది గ్రీన్ మ్యాట్ కనపడుతుంది, అక్కడ అతకడం మర్చిపోయి ఉంటారు. ఎక్కడైతే గ్రీన్ మ్యాట్ కనపడుతుందో అక్కడ పలచ పలచగా పలచ పలచగా అతుక్కుంటూ వచ్చారు. ఈ అతికే క్రమంలో ఎలా దొరికిపోయారో ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగో ఇది ఒకే మొక్కని మూడు చోట్ల అతికి దొరికిపోయారు చూడండి. ఇక్కడ yellow shirt, red sari maybe, అలాగే రెడ్ షర్టు మూడు వరుసగా కనపడుతున్నాయి కదా. సో ఇది మనకు ఉదాహరణ అనమాట, గుర్తించడం కోసం ఉదాహరణ చెప్తున్నా. సో ఈ మొక్కను యాజ్ it ఈజ్గా ఎక్కడ దొరుకుద్ది అంటే ఇదిగో ఇక్కడ చూడండి, yellow shirt, red sari, light red దొరికింది కదా. సేమ్ ముక్క మళ్ళీ ఎక్కడ ఉందా అంటే ఇదిగో ఎల్లో శారీ, రెడ్, మళ్ళీ లైట్ రెడ్. అంటే ఈ ఒకే మొక్కను ఎన్ని చోట్ల అతికారు? మూడు చోట్ల అతికారు. ఇదిగో మూడు చోట్ల కూడా ఇంకొక మనిషి మనకు కనపడతాడు క్లియర్గా. ఇదిగో చెయ్యెత్తి సైగ చేస్తున్నటువంటి ఇది nara lokesh సోషల్ మీడియాలోకి వెళ్ళి మీరు చూడండి అర్థమవుద్ది. చెయ్యెత్తి సైగ చేస్తున్నటువంటి ఫోటో ఇది, యాజ్ it is photo ఇది ఇక్కడ ఉంది, మళ్ళీ యాజ్ it is photo ఇదిగో ఇక్కడ ఉంది. 1 2 3 అంటే ఈ మొక్క ఏమో ఇదిగో ఇక్కడ ఉంది, ఈ మొక్క ఏమో ఇక్కడ ఉంది. అంటే దాదాపు 100-150 మంది ముక్క ముక్కలను చేసి అంటే క్లోజ్గా ఉన్న షాట్లను కొన్నింటిని తీసుకుని దాన్ని అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ పేస్ట్ చేసుకుంటూ వెళ్ళారు. ఆ క్రమంలోనే ఒకే దాన్ని మూడు చోట్ల ముక్కలు చేసి అతికించి అడ్డంగా దొరికిపోయారు. ఇలాంటిదే ఇంకోటి కూడా ఉంది. సో ఇక్కడ ఒక ఎల్లో శారీ, ఇక్కడ రెడ్ శారీ ఒకటి, ఎల్లో శారీ ఒకటి, కూర్చుంది ఒకటి ఆవిడ, ఇక్కడ నుంచుంది ఒక ఆవిడ, మనకి క్లారిటీగా అర్థమవుతుంది. సో ఈ రెండింటిని బేస్ చేసుకుని చూద్దాం. ఈ రెండు ఎక్కడ కనపడింది అంటే ఇదిగో మళ్ళీ ఇక్కడ కనపడింది చూడండి, రెడ్ శారీ ఎల్లో శారీ ఎక్కడ కనపడింది? ఇదిగో ఇక్కడ కనపడింది ఆ మొక్క. అలాగే ఈ చివరకు వచ్చేటప్పుడు ఇది ఇక్కడ ఒక రెడ్ శారీ కూర్చుంది, ఒక వ్యక్తి తలకు కండవా కట్టుకుని నిలబడి ఉన్నాడు. సో ఇదిగో ఇక్కడ చూడండి, రెడ్ శారీ వేసి కూర్చుంది, తలకు కండవా కట్టుకుని నిలబడ్డాడు. As it is photo, as it is వీళ్ళిద్దరు మొక్క ఇదే. అంటే ఈ మొక్కను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ అతికారు. ఇలాగా మొక్క మొక్కల కింద అతికి అడ్డంగా దొరికిపోయారు. సో ఇది కూడా అంతే, యాజ్ it is already మనం రెండు మాట్లాడుకున్నాం. ఇది ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నారు, సేమ్ వ్యక్తులు మళ్ళీ మనకి ఇది ఇక్కడ కనపడుతున్నారు. అలాగే ఇక్కడ ఒక రెడ్ షర్ట్ ఉన్న వ్యక్తి మధ్యలో వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. సేమ్ ఫోటో మళ్ళీ ఎక్కడ కనపడింది అంటే ఇది ఇక్కడ కనపడింది. ఈ రెండు ఒకటే చూడండి, ఇదిగో ఇది ఒకటే. సో ఈ విధంగా అంటే అది ఒక ప్యాచ్ అనమాట. నేను ఐడెంటిటీ చేయడం కోసం అందులో ఒక వ్యక్తిని ఇద్దరు వ్యక్తుల్ని మీకు ఎగ్జాంపుల్గా చెబుతున్నా. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గ్రాఫిక్స్ చేసి ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోయాడు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో దీని మీదే విపరీతమైన ట్రోల్స్ నడుస్తున్నాయి. అంటే అనుకోకుండా జరిగినటువంటి ఈ ఘటనలో ఏంటంటే వైసీపీ అడ్డంగా దొరికిపోయింది. వాస్తవానికి గ్రీన్ మ్యాట్ వేసినప్పుడే దొరికిపోయింది. ఆ తర్వాత ఎడిటింగ్ చేస్తారని తెలిసి చాలా కాన్సన్ట్రేట్గా ప్రతిపక్షాలు కూడా ఎదురు చూస్తున్నాయి సోషల్ మీడియా, కానీ అలాగే ఈజీగా దొరికిపోయారు. బహుశా ఆ గ్రాఫిక్స్లో నైపుణ్యం లేని వాళ్ళని ఏమైనా కూర్చోబెట్టారేమో అక్కడ, కానీ ముక్క ముక్కల కింద అతికి ఇప్పుడు మనం చూసినట్టుగా అడ్డంగా దొరికిపోయాడు. అంటే మొత్తంగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చీకొడుతున్నారు, కేవలం గ్రాఫిక్స్ మాయాజాలంతో మభ్య పెడుతున్నారు. ప్రజలెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి సభలకు రావడానికి ఒప్పుకోవటం లేదు. కాబట్టే 1,00,000 మంది వస్తే నాకు 10 లక్షల మంది వచ్చారు, 20 లక్షల మంది వచ్చారని చెప్పుకోవడం కోసం ఈ విధంగా గ్రాఫిక్స్ మాయాజాలం చేసి ఇప్పుడు అడ్డంగా దొరికిపోయి ప్రజలందరిలో కూడా నవ్వులు పాలయ్యాడు.